ఏమైంది అంత సంతోషంగా ఉన్నావు?
వారం క్రితం నేను నీకు ఫోన్ చేసినప్పుడు నువ్వేమన్నావో గుర్తుందా?
నేనా? ఏమే, ఒకటి చెప్తే గుర్తుంచుకో, నువ్వు మీ ఆయనతో సంతోషంగా ఉండాలంటే మీ అత్తను బయట పంపించేయాలి. అప్పుడే హ్యాపీగా ఉంటావు, నీ సంసారం బాగుంటది. ఆ పని చేయి ముందు.
అదమ్మా, నువ్వు చెప్పిందే జరిగింది. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను.
అవునా?
ఏంటమ్మా, నేను ఇంత సంతోషంగా చెప్తుంటే నువ్వు అసలు ఏం పట్టించుకోవట్లేదు. ఓ జర్నీ చేసి అలసిపోయి ఉంటావు కదా. అయినా నువ్వు ఒక్కదానివే వచ్చావేంటి? నీతో పాటు అన్నయ్య వదిన్ని కూడా తీసుకురావాల్సింది. నా సంతోషాన్ని వాళ్ళతో కూడా పంచుకునేదాన్ని.
ఇప్పుడు వాళ్ళ గురించి ఎందుకులే అమ్మా.
ఏమైందమ్మా, అన్నయ్య ఏమన్నా అన్నాడా? ఏమైనా జరిగిందా?
నేను చేసిన పాపానికి నువ్వు సంతోషంగా ఉన్నమ్మా, ఆ పాపం నాకే చుట్టుకుంది.
ఏమైందమ్మా, ఎందుకలా మాట్లాడుతున్నావు?
మీ అన్నయ్య వదిన ఇద్దరు కలిసి నన్ను ఇంట్లో నుంచి పంపించేశారమ్మా.
అదేంటమ్మా, ఇంట్లో నుంచి నిన్ను పంపించేయడం ఏంటి?
ఇదంతా మీ వదిన ప్లానేనమ్మా.
ఏంటి ఇంత జరిగిన అన్నయ్య ఏం మాట్లాడలేదా? ఆగు, అన్నయ్యకి ఫోన్ చేసి కడిగేస్తాను. అయినా అసలు నిన్ను ఇంట్లో నుంచి పంపించడం ఏంటి?
అయినా నువ్వు మాట్లాడతాక అర్హత లేదమ్మా, నువ్వు చేసింది కూడా అదే కదమ్మా.
అయినా నిన్నెలా ఇంట్లో నుంచి పంపిస్తారమ్మా, ఏం చేసావని?
ఏ మీ ఆయనకు మాయ మాటలు చెప్పి మీ అత్తయ్యని నువ్వు ఇంట్లో నుంచి పంపించలేదా? మీ వదిన కూడా అలాగే చేసింది.
ఇప్పటికైనా అర్థమైందా? ఏ జన్మలో చేసిన పాపాలు అదే జన్మలో అనుభవిస్తారు.
క్షమించండి బాబు, నాదే తప్పు. దానికి నేను నచ్చ చెప్పుకుంటా, మీ అమ్మగారిని తీసుకురండి.
అయ్యో అదేం లేదులే అత్తమ్మ, అయిపోయింది ఏదో అయిపోయింది.
మరి ఇప్పుడు అమ్మ ఎలా అండి?
మీ అమ్మని నచ్చిన రోజులు ఇక్కడ ఉండమను, నేను మీ అన్నయ్యతో మాట్లాడతాను, నా మాట వింటాడు.